అంటే మన చిన్నప్పటి నుంచి కూడా పాఠశాలలో first bench student, back bench student అని చెప్పేసి కొంత దాన్ని అది విభజించి మాట్లాడుతూ ఉంటాం. మనం చదువుకున్నప్పటి నుంచి ఉంది కదా ఇది. అయితే ఇలా మాట్లాడుకున్న సమయంలో, ఆ సమయంలో మనం బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అయితే కొంచెం మనసు నొచ్చుకోవటం, ఫస్ట్ బెంచ్ స్టూడెంట్ అయితే అతను ఒక మానసికమైనటువంటి ఉత్తేజితాన్ని పొందటం. ఆ ఉత్తేజం అతను ఎక్కడ దాకా వెళ్తుందంటే చదువుల్లో ఉన్నత శిఖరాలకు అతను తీసుకుపోతుంది. ఈ బ్యాక్ బెంచ్ పాపం బ్యాక్ బెంచ్లోనే అలా ఉండిపోతూ ఉన్నాడు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుందండి. అయితే దీన్ని బ్రేక్అవుట్ చేయటం కోసం తెలంగాణ హైదరాబాద్లో ప్రయోగాత్మకంగా అక్కడ జిల్లా కలెక్టరు ఓ ప్రాంతంలో గురుకుల పాఠశాలలో ఈ ఫస్ట్ బెంచ్ బ్యాక్ బెంచ్ అనే విధానాన్ని మొత్తం తీసేసి రౌండ్ బెంచ్ సిస్టమ్ పెట్టాడండి అతను. అది ఈ సిస్టమ్ ఎలా వచ్చిందంటే ఏదో ఒక మలయాళ సినిమాలో ఒక సన్నివేశం అటండి ఇది. ఆ సన్నివేశంలో ఆ విద్యార్థులు సక్సెస్ అయినట్టుగా చూపెట్టాడట డైరెక్టర్. సో దాన్ని ఆధారంగా తీసుకుని కేరళ, కర్ణాటక ప్రాంతాల్లో కొన్ని పాఠశాలలో చేస్తే అది సక్సెస్ అయిన విధానాన్ని తెలుసుకుని హైదరాబాద్ కలెక్టరు హైదరాబాద్లో ఈ గురుకుల పాఠశాలలో ఈ రౌండ్ బెంచ్ సిస్టాన్ని పెట్టి టీచర్ మధ్యలో ఉండి వాళ్ళకి బోధించడం. నిజంగా ఈ సిస్టమ్ అక్కడ సక్సెస్ అయిందటండి. ఆ రౌండ్ టేబుల్స్లో ఉదాహరణకి ఒక 30 మంది స్టూడెంట్స్ ఉంటే 30 మంది కూడా పోటా పోటీగా సమానంగా విద్యలో ముందుకు వస్తున్నారట, చక్కగా రాణిస్తున్నారట. అంతకుముందు ఫస్ట్ బెంచ్లో 5గురు, సెకండ్ బెంచ్లో 5గురు, ఇంకా అలా చూసుకుంటే లాస్ట్ బెంచ్లో ఒక 5గురు చూసుకుంటే లాస్ట్ బెంచ్ లాస్ట్ బై అంతకుముందు ఈ 3 బెంచ్ల్లో ఉన్నటువంటి 15 మంది విద్యార్థులు కూడా చదువులో కుంటుపడిపోయేవారు. First bench second bench okay, మళ్ళీ థర్డ్ బెంచ్కి వస్తే వాళ్ళు కూడా యావరేజ్ స్టూడెంట్స్ అయిపోయారు. సో ఇదంతా కూడా విభజించి మనం మాట్లాడటం వల్ల వాళ్ళ యొక్క మనసులో వాళ్ళే అనేసుకున్నారు, ఓహో నేను లాస్ట్ బెంచ్ కదా, నేను సరిగ్గా చదవను, నేను మిడిల్ బెంచ్ మధ్యలో ఉన్నాను కదా, నేను యావరేజ్, అందుకే ఎలా ఉంది, మా టీచర్ నన్ను థర్డ్ బెంచ్లో పెట్టాడు, అందుకే ఎలా ఉంది, నా టీచర్ నన్ను లాస్ట్ బెంచ్లో పంపించాడు అని వాళ్ళ కాళ్ళే ఫిక్స్ అయిపోయి మెంటలీగా చదువులో వెనకబడిపోయే సందర్భాలు మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇప్పుడు కాదు, ఎప్పుడో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇదే పరిస్థితి. నేను చదువుకున్నప్పుడు ఇంతే, మా ఫాదర్లు మా ముత్తాత చదువుకున్నప్పటి నుంచి కూడా ఈ ఫస్ట్ బెంచ్ లాస్ట్ బెంచ్ ఈ విధానం. కానీ చాలా గొప్ప విధానం అండి ఇది. మరి ఆ మలయాళంలో ఆ దర్శకుడు మరి ఎలా చూపించాడో నాకు తెలియదు, కానీ చూపించడం ఒక ఎత్తు అయితే చూపించడంలో ఆ సినిమాలో ఉన్న మంచిని పాటిస్తూ మరి కేరళలో కర్ణాటకలో కొన్ని స్కూల్స్లో పెట్టి వాళ్ళు సక్సెస్ చేయటం, దాన్ని మన హైదరాబాదు ఆ కలెక్టర్ గారు చూసి ఓకే మనం కూడా ఎందుకు పెట్టకూడదని చెప్పేసి అతను ఇక్కడ పెట్టడం నిజంగా చాలా అద్భుతం అనిపించింది. పెట్టడమే కాదు, మంచి సత్ఫలితాలు కూడా ఇస్తూ ఉంది. ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మనకెందుకని మీరు అనుకోవద్దు. మన ఆంధ్రాలో ఎందుకు ఇది చేయకూడదు? ఈ ప్రయోగం ఆంధ్రాలో చేస్తే డెఫినెట్గా సత్ఫలితాలు ఇస్తాయి, అందులో అనుమానం లేదండి. ఏదో మనం నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మరి ఆయన ఏదో అవి చేస్తున్నాం ఈ చేస్తున్నాం అంటున్నారు. మరి షైనింగ్ టీచర్స్ అని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఇంటికి పిలిపించుకుని వాళ్ళకి సన్మానాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ద్వారా అనేక విషయాలు తెలుసుకుంటున్నారు. బ్రహ్మాండమైన కిట్స్ ఇచ్చారు స్టూడెంట్స్కి. 2700 రూపాయలు విలువ చేసే ఒక్కొక్క కిట్టు స్టూడెంట్స్కి ఇచ్చారు. తల్లికి వందనం 10,000 కోట్లు ఒకే రోజు అకౌంట్లో వేసి ఈ భారతదేశంలోనే రికార్డు సృష్టించారు కదా. ఇవన్నీ బాగానే చేశారండి. కానీ ఇది కూడా ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఈ రౌండ్ టేబుల్ విధానం అనేది చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇన్ని చేస్తున్న ప్రభుత్వం ఈ పాత విధానమే, ఈ లాస్ట్ బెంచి మిడిల్ బెంచి అనే విధానాన్ని అలా ఉంచేయకుండా ఆ విధానాన్ని మొత్తం తీసేసి రౌండ్ టేబుల్ పెట్టి శుభ్రంగా మధ్యలో ఒక టీచర్ని పెట్టి వాళ్ళకి పాఠాలు చెప్తే వీళ్ళకి ఇచ్చే తల్లికి వందనం కావచ్చు, బ్రహ్మాండమైన కిట్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒక అర్థం ఉంటుంది. వీలైతే ఆ మోడల్గా ఏదో ఒక జిల్లాలో ప్రయోగాత్మకంగా మొదలు పెట్టండి. అక్కడ సక్సెస్ అయిన తర్వాతే మిగతా జిల్లాల్లో వెళ్ళనని చెప్పేసి నేను వాళ్ళకి గైడెన్స్ ఇస్తా ఉన్నాను. Thank you.